Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ పొటాటోతో పూర్ణం బోండాలు ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇవి చేసుకోవడం చాలా ఈజీ, టేస్ట్ సూపర్గా ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా ఇష్టపడతారు. ఒక్కటి తింటే అంతటి తాగరండి, నాలుగైదు తినేస్తారు, అంత బాగుంటాయి. మనము పూర్ణం బోండాలు చేసుకోవాలి అనుకుంటే పచ్చెనగపప్పుతో పూర్ణం చేసుకొని చేసుకుంటాము. అలా కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా కూడా పిల్లలకి చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ బోండాలకి పిండి ఎలా కలుపుకోవాలి, పూర్ణం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్వీట్ పొటాటో తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇవి భూమిలో ఉండేటివి కాబట్టి ఎక్కువగా మట్టి ఉంటుంది కాబట్టి 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే ముందే కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఆవిరి మీద ఉడికించుకుందాము. దానికోసం స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో 1.5 గ్లాసు నీళ్లు, ఒక స్టాండ్ పెట్టి ఈ వాటర్ కాస్త మరిగిన తర్వాత ఈ స్టాండ్ పైన మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ చిలకడ దుంపలు పెట్టి ఇందులో నుంచి ఆవిరిపోకుండా మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలాగైనా ఉడికించుకోండి, లేదా ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదా, అందులో పెట్టైనా ఉడికించుకోండి. ఇలా ఆవిరి మీద ఉడికించుకోవడం వల్ల మనకు గడ్డ అనేది తీయగా ఉంటుందండి. కాబట్టి వీలైనంత వరకు ఆవిరి మీదే ఉడికించుకోండి. ఇవి ఎలా ఉడికాయో చూద్దాము. నేను పెట్టి 15 నిమిషాలు అయిందండి. ఈ ఉడికా లేదో తెలియాలంటే ఈ విధంగా ఒక పుల్ల తీసుకొని గుచ్చి చూడండి. అందులో ఈజీగా దిగితే ఉడికినట్టు, ఈజీగా దిగిపోయింది కాబట్టి బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసుకొని బాగా చల్లారనివ్వాలి. ఈ విధంగా కుక్కర్లో ఉడికించుకోవడం మీకు వీలు కాకపోతే మీకు ఎలా ఇష్టపడితే అలా ఉడికించుకోండి. అంటే కుక్కర్లో వేసి నీళ్లు పోసైనా ఉడికించుకోండి. ఇప్పుడు వీటిని బాగా చల్లారనివ్వాలి. తర్వాత ఈ బోండాలకి పిండిని ఎలా తయారు చేసుకోవాలనేది చెప్తానండి. ఎందుకంటే నేను ముందుగానే తయారు చేసి పెట్టుకున్నాను. ఈ పిండి కోసము ఒక గ్లాసు బియ్యము, ఒక గ్లాసు మినపప్పు తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి 4-5 గంటల సేపు నానబెట్టి మరి ఎక్కువ నీళ్లు పోయకుండా కొంచెం నీళ్లు పోసి ఈ విధంగా గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ముందే మిక్సీ పట్టి పెట్టుకున్నాను. తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ తినే సోడా, 2 చిటికలు ఉప్పు వేసి ఈ రెండు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ బోండాలకి పిండి నీళ్ళగా ఉండకూడదు, అలాని గట్టిగా ఉండకూడదండి. మన ఏలు పిండిలో ముంచితే ఏలుకి పిండి అంటుకోవాలి, అలా కలుపుకోవాలి. ఈ పిండి కొంచెం గట్టిగా ఉందండి కాబట్టి నేను ఒక 2 టేబుల్ స్పూన్లు నీళ్లు పోసి కలుపుకుంటున్నాను. పిండి ఎంత బాగా కలుపుకుంటే బోండాలు అంత బాగా వస్తాయి కాబట్టి పిండి జాగ్రత్తగా కలుపుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా ఉండాలన్నమాట పిండి. మరి నీళ్ళగా ఉండకూడదు, అలానే గట్టిగా ఉండకూడదు. కాబట్టి ఈ విధంగా కలుపుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ చిలకడ దుంపల పైన ఉండే తొక్కంతా తీసేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత తీసుకోండి, తొక్కు ఈజీగా వచ్చేస్తుంది. వేడి మీద తీసామంటే చేతులు కాలుతాయి, తర్వాత తొక్కు కూడా సరిగ్గా తీయలేము. కాబట్టి బాగా చల్లారిన తర్వాత ఈ విధంగా అన్నిటిపైన తొక్కు తీసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేనైతే అన్నిటికీ తొక్కు తీసేసానండి.
ఇప్పుడు ఈ చిలకడ దుంపల్ని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలాంటి మ్యాషర్ ఉంటే దీంతోనే చేసుకోండి, లేదా చేత్తో అయినా మెత్తగా చేసుకోండి. ఇందులో గడ్డలే ఉండకూడదండి, కాబట్టి ఇలా మెత్తగా గడ్డలు లేకుండా చేసుకోవాలి. నేనైతే చేసేసాను. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్లు బెల్లం పొడి వేసుకోండి. స్వీట్ పొటాటో అంటే తియ్యగానే ఉంటుంది కదా, ఇందులో బెల్లం అనేది ఎక్కువ కూడా అవసరం లేదు కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఒక 4 యాలకలు తీసుకొని ఇలా కచ్చాపచ్చా దంచి వేసుకొని ఈ యాలకులు బెల్లం పొడి ఇందులో కలిసేలాగా ఇలా పిసుకుతూ కలుపుకోవాలి. ఇందులో బెల్లం పొడి వేసుకోవాలని లేదండి, చక్కెర కూడా వేసుకోవచ్చు. బెల్లం అంటే హెల్త్కి మంచిది కాబట్టి నేను బెల్లం పొడి వేశాను. ఇలా అంతా కలిపిన తర్వాత ఈ పూర్ణాన్ని నిమ్మకాయ సైజ్ అంతా ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు ఇంకా పెద్ద పూర్ణాలు వేసుకోవాలి అనుకుంటే ఇంకాస్త పెద్ద సైజుగా చేసుకోండి. నాకైతే ఈ సైజు సరిపోతాయండి, కాబట్టి నేను ఈ సైజే చేసుకుంటున్నాను. మనము శనగలతో పూర్ణం చేసుకొని ఏ విధంగా పూర్ణాన్ని ఉండలు కట్టుకుంటామో అదే విధంగా ఈ పూర్ణాన్ని కూడా ఉండలు కట్టుకోవాలండి. ఈ చిలకడ దుంపలో కొంచెం బెల్లం ఎక్కువగానే వేసామనుకోండి పూర్ణం లూజ్ అయిపోతుంది, కాబట్టి బెల్లం కూడా ఎక్కువ వేసుకోవద్దు. ఈ దుంపలు తీయగానే ఉంటాయి కాబట్టి ఎక్కువ కూడా బెల్లం అవసరం లేదు. కొంచెం ఎక్కువగానే వేసారంటే పూర్ణం లూజ్ అయిపోతుంది, అప్పుడు మనం ఇలా ఉండలు కట్టుకోలేము. కాబట్టి 2 స్పూన్లే వేసుకోండి. చూసారు కదా, అన్నిటినీ ఈ విధంగా ఉండలు కట్టేసుకోవాలి. నేనైతే ఉండలు కట్టేసానండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం చూడండి, ఈ పిండిలో ఈ పూర్ణం ముద్ద వేసి ఈ పిండి ఈ ముద్ద పైన వేసి ఈ విధంగా తీసి ఆయిల్లో వేసుకోవాలి. అంటే మనం పప్పు పూర్ణాలతో ఏ విధంగా పూర్ణం బొండాలు వేసుకుంటామో అదే విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో ఎలా వేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్న ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం పిండిలో వేసిన పూర్ణం ముద్దని ఇలా తీసి ఆయిల్లో వేసుకోవాలి. ఇదే విధంగానే అన్ని పూర్ణం బొండాలు వేసేసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా పూర్ణము పిండిలో వేసి దానిపైన పిండి వేసి పూర్ణాన్ని చేత్తో ఈ విధంగా తీసి ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వేసామనుకోండి బొండాలోంచి పూర్ణం బయటికి రాదు, మనకు ఆయిల్ కూడా పాడవదు. కాబట్టి నేను వీడియోలో చూపించిన విధంగా మీరు అన్నిటినీ ఆయిల్లో ఇదే విధంగా వేసుకోండి. ఇలా ఆయిల్లో వేసేటప్పుడు కూడా ఒక బొండాకి ఒక బొండాకి మధ్యలో కొంచెం ప్లేస్ ఉంచి వేయండి. ఒకదాంటి ఒకటి అంటుకున్నాయి అనుకోండి, అవి విడదీసేటప్పుడు కూడా అందులో నుంచి పూర్ణం అనేది బయటకు వచ్చేసి ఆయిల్ పాడైపోతుంది. పూర్ణాలు కూడా చూడటానికి కూడా బాగుండవు అన్నమాట. కాబట్టి ఒకదానికొకటి కొంచెం ప్లేస్ ఉంచి వేయండి. ఇలా అన్నీ వేసిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. చూసారు కదా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాలనివ్వాలండి. మనం పిండి కలుపుకునే దాన్ని బట్టే బోండాలు అనేది మంచి కలర్ వస్తాయి. ఇవి బాగా కాలాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చూసారు కదా, బోండాలు నుంచి పూర్ణం అనేది బయటికి రాలేదు, ఎంత చక్కగా కాలాయో. ఇదే పద్ధతిలో పప్పు పూర్ణాలు కూడా వేసుకోండి. పూర్ణం బయటికి రాకుండా ఇలా రౌండ్గానే వస్తాయి. ఇదే పద్ధతిలో బోండాలన్నీ కాల్చుకోవాలి. నేనైతే రెండో ట్రిప్ కూడా వేసేసానండి. ఇవి కూడా మంచిగా కాలాయి. వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంతే ఫ్రెండ్స్, స్వీట్ పొటాటో పూర్ణం బోండాలు రెడీ అయిపోయాయండి. చూశారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. చేసుకోవడం కూడా పెద్ద టైం పట్టదండి. మనం ముందుగానే పిండి తయారు చేసి పెట్టుకుంటే చాలు, ఈజీగా పిల్లలకి వేసి ఇచ్చేయచ్చు. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. స్వీట్ పొటాటో అంటే మీరు ఉడికిచ్చి పిల్లలకు పెడుతూ ఉంటారు. అలా కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీ కూడా చేసి పెట్టండి. ఒక్కటి తినేవాళ్ళు కూడా 4 తినేస్తారు, అంత బాగుంటాయి. ఇంతే ఫ్రెండ్స్, ఈ స్వీట్ పొటాటో పూర్ణం బొండాలు మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.